ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం ప్రకారం కాకుండా Lokesh బాబు గారు రచించినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారము రాష్ట్రంలో పరిపాలన జరుగుతుందని అందరూ అంటూ ఉన్నారు. అది మనం వింటూ ఉన్నాం కూడా. దాని ఫలితమే రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేటివి లేకుండా మహిళల మీద, బాలికల మీద, ప్రత్యర్థుల మీద విపరీతమైన దాడులు ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఈ రోజుకి చివరిలో నెల్లూరులో జరిగినటువంటి ఒక సంఘటన ఆధారంగా ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన యొక్క విధానం అనేది పరాకాష్ఠకు చేరిందని మనకు అర్థమవుతుంది. ఏం జరిగింది ఈరోజు నెల్లూరులో? నెల్లూరులోని సావిత్రి నగర్లో నివాసం ఉంటున్నటువంటి కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై తెలుగుదేశానికి సంబంధించినటువంటి కార్యకర్తలు దాడి చేయడమే కాకుండా దొరికిన ప్రతి వస్తువును పగలగొట్టి, ఆ ఇండ్లు దాదాపు డూప్లెక్స్ లాగా ఉంది, కింద ఫ్లోరే కాదు ప్లై పై ఫ్లోర్ కూడా పోయి మొత్తం కిటికీలు, ఫర్నిచరు, కింద ఉన్నటువంటి కార్ను ఉల్టా పడేసి, అది ఇదనేం లేదు, మొత్తం ఒక గోడలు పైన రూప్ తప్పక మొత్తాన్ని విధ్వంసం చేసిండ్రు. ఆ యొక్క ఆస్తి నష్టం కూడా దాదాపు లక్షల్లోనే ఉంటుంది. సరే, రేపు తెలుస్తుంది ఎంత అన్నది. ఇంత విధ్వంసానికి పాల్పడడం జరిగింది. ఇంతవరకు మనం రాష్ట్రంలో ప్రత్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళ ఇళ్లపై దాడులు చూసినాం. ఆ దాడులు ఎంతవరకు పరిమితము? ఏదో కాంపౌండ్ వాళ్ళు రాళ్ళు విసురుకోవడము, లేదు అక్కడ ఉన్నటువంటి పూల కుండీలను పగలగొట్టడము, లేదు ఇంటి కిటికీ అద్దాలు పగలగొట్టడము, అంతవరకే చూసినాం. ఇంతవరకు మనం ఇన్ని రోజులు రాజకీయాలు గమనించినప్పటికీ. కానీ ఈరోజు ఎంత విధ్వంసం అంటే ఇంటి కాంపౌండ్ లోపల దాటుకొని ఇంటి లోపల పోయి గ్రౌండ్ ఫ్లోర్లో కాకుండా ఫస్ట్ ఫ్లోర్కు పోయి ప్రతి రూము లేకపోయి చివరికి దేవుని గది లేకపోయి దేవుని యొక్క పటాలు కూడా కింద పడేసి, ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి గారి పటాలు ఉంటే అవి కింద పడేసి మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. ఇదంతా జరుగుతున్నప్పుడు ఆ ఇంట్లో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు లేరు. కేవలం వాళ్ళ తల్లిగారు, దాదాపు ఆమెకు తొంభై సంవత్సరాలు అటు ఇటు వయసు ఉంటుంది ఆమె, ఆమెతో పాటు ఇద్దరు మహిళలు వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఉన్న సందర్భంలో పోయి అంత విధ్వంసం కొనసాగించడం అనేది అవసరమా రాజకీయాలు అనిపిస్తుంది. సరే, దీని అంతటి కారణంగా మనకు ఏం తెలుస్తుంది? ఈ కొవ్వూరులో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అటుపక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, అదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క సతీమణి గారు పోటీ చేయడం జరిగింది. కూటమిలో భాగంగా వాళ్ళు గెలవడం జరిగింది. జనరల్గా గెలిచినప్పుడు ఓడినప్పుడు కూడా రాజకీయాలు జరుగుతుంటాయి కాబట్టి మాట మాట వస్తాయి.
దానికి సమాధానం చెప్పుకోవాలి. అంతవరకు పరిమితమైతే రాజకీయాలు కూడా శ్రేయస్కరం ఎక్కడైనా సరే. ఒక్కొక్కసారి కొంచెం స్పీడ్ ఎక్కువైనప్పుడు మాటలు కూడా అదుపు తప్పడం, దానిలో భాగంగానే ఈ మధ్యకాలంలో ఆ ప్రశాంత్ రెడ్డి గారు ఈ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద విచ్చలవిడిగా అవినీతి ఆరోపణలు చేయడం, ఈయన కూడా కౌంటర్గా ఆమెను వ్యక్తిగతంగా కూడా మాట్లాడడం, ఒక రకంగా చెప్పాలంటే ఇద్దరు కూడా రాజకీయాల్లో మాటలలో కూడా ఒక స్థాయి దాటి ఆరోపణలు చేసుకోవడం జరిగింది. ఈరోజు తాజాగా ఏం జరిగింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కార్యక్రమం నిర్వహించడం, అది కొవ్వూరులో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదే రీకాలింగ్ బాబు మేనిఫెస్టో అనేటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమంలో పాల్గొని ఆయన కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద ఆ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అక్కడ ఎమ్మెల్యే కాబట్టి ఆమె మీద విమర్శలు కూడా చేయడం జరిగింది. ఈ విమర్శలకు వాళ్ళు అటు పక్కన కౌంటర్ చేసుకోవచ్చు, ఇది నువ్వు మాట్లాడేది తప్పు, లేదు నిరూపించు అని కూడా చెప్పచ్చు. కానీ వాళ్ళకు సంబంధించిన కార్యకర్తలను పురమాయించి ఇంటిపైన దాడి చేసే విధంగా ప్రోత్సహించడం అనేది కరెక్ట్ కాదు. సరే, మనం ఈ వీడియో చేసే టయానికి వాళ్ళు ఎవరు ఏందనేది స్పష్టంగా తెలియనప్పటికీ ఈ మధ్యకాలంలో ముఖ్యంగా ఈ వారం రోజుల్లో ముఖ్యంగా ఈ రోజు జరిగినటువంటి పరిణామాలు బట్టి వందకు వంద శాతం వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధించిన అనుచరులు, కార్యకర్తలే వందకు వంద శాతం ఆ ఇంటిపై దాడి చేయడం అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సరే, ఒకటి రెండు రోజులు గడిస్తే వాళ్ళు ఎవరనేది సీసీటీవీ ఫుటేజ్లు ఉంటాయి, పోలీసులు వాళ్ళను చట్ట ప్రకారం సిక్స్ అరెస్ట్ చేయడం జరుగుతుంది. సరే, ఆ తర్వాత ఏం జరుగుతుందని పక్కన పెడితే వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి అసలు ఎందుకు వచ్చింది ఇంత ఈ స్థాయిలోకి రావడం కారణం ఏంది? ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు వాళ్ళు అధికారంలో లేనప్పుడు ప్రత్యర్థులను భయపెట్టాలని రెడ్ బుక్ అనేది ఒకదాన్ని తెస్తానని, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ దాని విధంగా పరిపాలన జరుగుతుందని, అది నిజంగా కూడా వాళ్ళు వచ్చిన తర్వాత ఆ విధంగా పరిపాలన జరుగుతూ ఎక్కడే కానీ శాంతి భద్రతలు అనేది లేకుండా వాళ్ళ కార్యకర్తలను విచ్చలవిడిగా దాడులు చేయడానికి ప్రోత్సహించడం మూలంగా ఈరోజు ఇలాంటి సంఘటనలు జరిగినాయి. ఎక్కడైనా చాలామంది అనుకోవచ్చు, ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండగా తెలుగుదేశం కార్యాలయం మీద దాడి జరిగినా కూడా ఏదో గేటు దొబ్బుకొని లోపలికి పోయినరు అంత తప్పక, ఏదో ఒకటి రెండు చిన్న చిన్న వస్తువులు పగలగొట్టిన తప్పక మొత్తాన్ని కార్యాలయంలో ఉన్నట్టన్నిటి కూడా భూస్థాపితం చేయలేదు కదా. అదేవిధంగా తాడిపత్రిలో కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి మీద పోవడం జరిగింది. అటు వరకు జనాలు పోయినరు, పోయి వాళ్ళ కుర్చీలో కూర్చున్నారు, బయటకు వచ్చేసిండ్రు. అంతేగాని ఇంత విధ్వంసం అనేది ఫస్ట్ టైం చూస్తున్నాం.
వాళ్ళు చేసిన ఆ విధ్వంసాన్ని బట్టి మనకు ఏమర్థమైందంటే, ఒకవేళ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గిన ఇంట్లో ఉండింటే ఖచ్చితంగా ఆయనను హత్య చేసే అవకాశం ఉంది అని మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆవేశంగానో ఒక ఇంటి మీద దాడి చేయాలంటే భయభయంగానో ఏదో దొరికిన ఒకటి రెండు చేసి పరిగెత్తేవాళ్ళు. అలా కాకుండా వాళ్ళ ఇంటి కాంపౌండ్ లోపలికి ప్రవేశించి కింద ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి కారును ఉల్టా పడేసి ఆ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మొత్తాన్ని ఫర్నిచర్ కానీ మొక్కలన్నింటినీ నాశనం చేసి మళ్ళీ ఫ్లై ఫ్లోర్ పై ఫ్లోర్కు పోయి అక్కడ ఉన్నటువంటి అన్ని గదుల్లో ప్రవేశించి ఇంత ఉద్దేశపూర్వకంగా ప్లాన్గా వచ్చిందంటే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి నాడు ఒకవేళ ఉండింటే ఖచ్చితంగా ఆయనకు ఈరోజు హత్య జరిగింది ఉండవచ్చు అనేటువంటిది ఆ దృశ్యాలు, ఆ జరిగిన విధ్వంసం బట్టి మనకు అర్థమవుతుంది. సరే చూద్దాం, ప్రభుత్వం వాళ్ళది, పోలీసులు దీని మీద ఎంత చర్య తీసుకుంటూ చూడాలి. మొత్తానికైతే మనకు తెలిసి ఇరవై సంవత్సరాలలో ఒక మాజీ ఎమ్మెల్యే ఇంటి మీద, అది మాజీ ఎమ్మెల్యే వాళ్ళు ఏం ఆషామాషి కాదు, ఆ నెల్లూరులో ఒక రెండు మూడు కుటుంబాలు పెద్ద కుటుంబాలు ఉండే రాజకీయంగా, మేకపాటి కుటుంబం అని, ఆనం కుటుంబం అని, నల్లపురెడ్డి కుటుంబం అని. ఆనమోళ్ళు మేకపాటి వాళ్ళ కంటే కూడా ఈ నల్లపురెడ్డి కుటుంబం అనేది చాలా రోజుల మించి రాజకీయాలు చేస్తున్నారు. అలాంటిది ఆయన కూడా ఒకసారి ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి కాదు, దాదాపు చాలాసార్లు ఎమ్మెల్యే గెలిచిన, వాళ్ళ తల్లిగా వాళ్ళ తండ్రి గారు ఎమ్మెల్యే గెలిచిన, మంత్రిగా చేసిండ్రు, వాళ్ళు ఒకప్పుడు తెలుగుదేశంలో ఉన్నారు, ఇలా చాలా ఉన్నాయి. అలాంటి వాళ్ళ ఇంటి మీదికి పోయి ఇంత కక్షపూరితంగా దాడి చేసి ఆ దాడి జరిగిన సన్నివేశాన్ని బట్టి చూస్తే ఆయనను హత్య చేయడానికే చేసినటువంటి ఒక ప్రీ ప్లాన్ ప్రణాళికలో భాగమేమో ఇదంతా అనిపిస్తుంది. చాలా దురదృష్టం. రాజకీయాల్లో ఈ సంస్కృతి మంచిది కాదు. ఈరోజు అధికారం ఉందని వాళ్ళు చేయొచ్చు, రేపు అధికారం కోల్పోయిన రోజు పరిస్థితి ఏంది? ఇదంతా జరుగుతుంటే అది అనుకోని జరిగిందో లేదో ఏదో అంటాం చూడు, కాకతాళీయమో ఏదో అంటాం కదా, అలా ఈరోజు అదే జిల్లాలో రెడ్ బుక్ రాజ్యాంగ నిర్మాత లోకేష్ పర్యటన కూడా ఉంది. మరి ఈ చేసినటువంటి దాడి చేసినటువంటి వాళ్ళు మన రెడ్ బుక్ రాజ్యాంగ నిర్మాత ఇదే జిల్లాలో ఇక్కడే ఉన్నాడు కదా, మనల్ని విమర్శిస్తే మనం చూస్తూ ఉండాలన్నా, మనకి ఏం జరిగినా ఈ లోకేష్ బాబు చూసుకుంటాడే అనేటువంటి ఒక ధైర్యంతో వాళ్ళు ఏమన్నా దాడి చేసిండ్రు అన్నది కూడా మనం పరిశీలించాలి. ఆయన ఈ మధ్యకాలంలో నెల్లూరు పెద్దారెట్లు చాలా ఎచ్చులు ఎక్కువైపోయినాయి అబ్బా. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వస్తుంటే ఆ హెల్ప్ ప్యాడ్కి సంబంధించి ప్రైవేట్ స్కూళ్ళతో వాళ్ళు ఏదో మాట్లాడుకుంటే పోయి వాళ్ళని బెదిరించడం, ఈ స్కూల్ పగలగొడతామని. మొత్తానికైతే నెల్లూరు పెద్దారెడ్లో కొద్దిగా హెచ్చులు ఎక్కువైనాయి అబ్బా, కొంచెం తగ్గండి, మంచిది కాదు. రాజకీయాలు ఎప్పుడూ ఉంటాయి, కానీ కొన్నింటిని జాగ్రత్తగా చూసుకొని మసులుకోవాలి. అధికారం కోల్పోయిన రోజు గుక్క గుక్క పెట్టి ఏడ్చాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. మనం చూస్తున్నాం కదా ఇప్పుడు జరిగేది రాష్ట్రంలో.
జరిగే ప్రతిదీ పొయ్యే కొద్దీ పొయ్యే కొద్దీ అది ఎక్కువ కావడమే కానీ తగ్గేది ఉండదు. ఎందుకంటే ఈరోజు నువ్వు ఒకటంటే రేపు రెండు అనేటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి ఇవన్నీ మనసులో పెట్టుకొని రాజకీయాలు రాజకీయాలుగా చేయండి. ఏమవుతుంది? ఒకవారు ఓడిపోతారు, ఒకవారు గెలుస్తారు. కానీ అంతిమంగా కావాల్సింది ఏంది? ఓటమి గెలుపులు కాదు కదా. మనం ఉన్నన్ని రోజులు ఏం చేయగలిగినాం? ఇదంతా ఒక పక్క అయితే మాది మంచి పాలన, శాంతి భద్రతలు బాగా ఉన్నాయని ఆ హోమ్ మినిస్టర్ గారు ఒక పక్క స్టేట్మెంటు, ఆయన ఏకైక డిప్యూటీ సీఎం గారు ఒక పక్క స్టేట్మెంటు, ఇంకొక పక్క నేను రెడ్ బుక్ రాజ్యాంగ నిర్మాత ఒకవైపు, వాళ్ళ తండ్రి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒకవైపు, ఇంకా ఒక అర డజను డజను మంది మంత్రులు బ్రహ్మాండమైన పాలన, మాది మంచి ప్రభుత్వం, సుపరిపాలన తొలి అడుగు అంటుండ్రు. విధ్వంసానికి తొలి అడుగులు వేస్తున్నారు మీరు, సుపరిపాలన కాదు. ఏముందిలేండి, సంవత్సరం రోజుల్లోనే ఈ భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఇంత చెడ్డ పేరు తెచ్చుకున్న ఏకైక ప్రభుత్వంగా మీది మిగిలిపోద్ది అనేది మనకు క్లియర్గా అర్థమైంది. చూద్దాం ఇంకేమేమి జరుగుతుందో.